ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు తప్పకుండా స్వామివారికి ముడుపైతే కడతాం కదండి. మన మనసులోని కోరిక చెప్పుకుని ఆ కోరిక తీరాలని స్వామివారికి ముడుపు అయితే కడతాము. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా కడుతూ ఉంటారు. నేను ఏ విధంగా కట్టాను అనేది మీకు చూపిస్తాను. ఒక తెల్లటి కానీ లేదంటే పసుపు రంగు కానీ వస్త్రం తెచ్చుకోవాలి, కొత్త బట్ట. కొద్దిగా మంచినీటిలో పసుపు, గంధము, పచ్చకర్పూరం వేసి ఆ కొత్త వస్త్రాన్ని దాంట్లో పెట్టి తడిపేసి ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న వస్త్రంలో కొంచెం కుంకుమ బొట్టు కూడా పెట్టేసుకుని ముడుపు కట్టుకునేటప్పుడే స్వామివారి నామాలు మనసులో తలుచుకుంటూ మనకు మనసులోని కోరిక చెప్పుకుంటూ ముడుపు కట్టుకోవాలి. ముందుగా అయితే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, జవాది పౌడరు, పచ్చకర్పూరం, ఏడు యాలికలు, ఏడు లవంగాలు, అలాగే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు కూడా ఏడు వేశాను. తర్వాత ఏడు వక్కలు వేశాను. మనం స్వామివారికి ముడుపులో ఎంతైతే సమర్పించాలి అనుకుంటున్నామో అంత ధనాన్ని దాంతోపాటు చిల్లర ఉండేటట్టు చూసుకోండి. అవి కూడా పెట్టేసుకుని స్వామివారి మంత్రాన్ని చదువుకుంటూ మన మనసులోని కోరిక ఆయనకి చెప్పుకుంటూ ఈ ముడుపు అయితే కట్టుకోవాలి. ఏడు శనివారాలు కూడా పూజలో ఈ ముడుపుని పెట్టుకుని ఏడు శనివారాలు పూర్తయిపోయిన తర్వాత వీలైతే ఎనిమిదో వారం కూడా చేసుకోవాలండి. వడ్డీతో సహా స్వామికి సమర్పించడానికి తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వడ్డీతో సహా ముడుపుని హుండీలో చెల్లించుకోవాలి. తిరుపతికి వెళ్ళడం వీలు లేని వాళ్ళైతే దగ్గరలో ఉన్న ఏ విష్ణు ఆలయానికి వెళ్ళైనా సరే స్వామివారికి ముడుపు సమర్పించుకోవచ్చు.